అండ్ ఈ యూనిక్ mango leaf తోరణం ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. దీనికి కావాల్సిన త్రీ ఏ త్రీ ఐటమ్స్ అండి. Double tape, mango leaves, flowers, needle. ఇలా నాలుగు ప్లేస్ చేసేసుకొని ఒక మన సూది తీసుకొని కుట్టేసుకోవాలండి వీడియోలో చూపించినట్టుగా. దానిపైన తర్వాత చామంతి పువ్వు కానీ రోజెస్ కానీ ఏ కలర్ పూలు ఉంటే అవి అది కూడా పెట్టి స్టిచ్ చేసేసుకోవాలి. ఇలాంటివి మనకి ఎన్ని కావాలో అన్ని రెడీ చేసుకోవాలి. ఇది చాలా బాగుంటుందండి. మనకి మ్యాంగోస్ లీవ్స్ ఎక్కువ దొరికినప్పుడు మామూలుగా కట్టుకోవచ్చు, కొన్నిసార్లు దొరకవు కదండి, అలాంటప్పుడు ఇలాంటివి బాగుంటాయి. కొన్ని లీవ్స్ ఉన్నప్పుడు వెనక నాట్ వేసేసుకోవాలి. ఇంకా ఎన్ని కావాలి పీసెస్ అన్ని కట్ చేసేసుకొని చేసేసి కుట్టేసుకోవాలి. దీనికి వెనక డబల్ సైడ్ టేప్ వేసేసుకొని చూడండి మనకి పూజా మందిరానికి ఇలా డెకరేట్ చేసుకోవచ్చు. చాలా బాగుంటాయండి ఇవి. చూడండి ఎంత బాగుందో లుక్ అయితే ఫైనల్గా. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి, సో that ఎక్కువ మందికి రీచ్ అవుద్ది. Thanks for watching.